హాయ్ అండి, ఈ వీడియోలోనైతే చాలా యూస్ఫుల్ టిప్స్ ఉన్నాయి. వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేసి subscribe చేయడం వల్ల ఇంకొంతమందికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. వీడియో చూసే ప్రతి ఒక్కరికి కూడా ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి. చాలామంది వీడియో చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేసి మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన ఫస్ట్ టిప్ వచ్చేసరికి చాలామంది డ్రై ఫ్రూట్స్లో కిస్మిస్ని కూడా తింటూ ఉంటారు. మనము వర్షాకాలంలో తొందరగా పురుగు పట్టేస్తుంది. అలా పురుగు పట్టకుండా ఉండాలి అంటే ఏదైనా ఒక బాక్స్లో కిస్మిస్ని అంతా వేసి దానిపైన కొంచెం షుగర్ చల్లి మనం గట్టిగా కనుక మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టినా సరే బయట పెట్టినా సరే చాలా రోజుల వరకు ఫ్రెష్గానైతే ఉంటుంది. నార్మల్గా డ్రై ఫ్రూట్ స్టోరేజ్ టిప్స్ అన్ని మన ఛానల్లో ఉన్నాయి. ఒకసారి సెకండ్ టిప్ వచ్చేసరికి మనం యూస్ చేసిన ఆయిల్ కవర్స్ వేస్ట్ అని పడేస్తూ ఉంటాము.
చెక్ చేయండి.
బట్ అలా వేస్ట్ అని పడేయాల్సిన అవసరం లేకుండా ఇలా నైఫ్ సీజర్ తీసుకొని మొత్తం కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓపెన్ చేసుకోవాలి. తర్వాత మనం ఇంట్లో యూస్ చేసే వుడ్ ఐటమ్స్ ఉంటాయి కదా, అంటే చపాతీ కర్ర కానీ చపాతీ స్టిక్ చేయడానికి యూస్ చేస్తాం కదా చపాతీ స్టిక్ అనేది, ఇలాంటి వుడ్ ఐటమ్స్ అనేది ఆ కవర్లో ఉన్న ఆయిల్ అనేది పెట్టేసి కవర్లో ఉన్న ఆయిల్ అంతా కూడా అప్లై చేసేయాలి. అప్లై చేసి వాటిని బయట ఎండలో ఒక థర్టీ మినిట్స్ కనుక పెట్టి తీసాము అనుకోండి, అవి తొందరగా పురుగు పట్టకుండా, అంటే అందులో లోపల చెదలు అనేది వస్తాయి. అలా పట్టకుండా ఎక్కువ రోజులు గట్టిగానైతే ఉంటాయి, అంటే తొందరగా విరిగిపోకుండా ఉంటాయి. మనకి వాటర్ పడ్డా కూడా చాలా గట్టిగా ఉంటాయి. మన నెక్స్ట్ టిప్ అండి, మనం పొటాటోని ఎప్పుడు మార్కెట్ నుండి తెచ్చినా కేజీ హాఫ్ కేజీ అయితే తీసుకొస్తూ ఉంటాం కదా. మనం ఎక్కువ డేస్ అలానే ఉన్నాయి అనుకోండి, అవి తొందరగా మొలకలు అనేది వచ్చేస్తాయి. కొన్నిసార్లు అవి గ్రీన్ కలర్లో మారిపోతాయి. సో అలా వాటికి వాటి పైన ఫంగస్ ఇన్ఫెక్షన్స్ అనేది వస్తాయి. అలా రాకుండా ఫ్రెష్గా ఉండాలి అంటే అందులో ఒక యాపిల్ అనేది వేసుకోవాలి. ఇన్ కేస్ ఇంట్లో కనుక యాపిల్ అవైలబుల్గా లేదు అనుకోండి, కొన్ని వెల్లుల్లి వేసినా సరిపోతుంది. చాలా రోజుల వరకు అయితే ఆలుగడ్డలు ఫ్రెష్గా ఉంటాయి, తొందరగా పాడవకుండా ఉంటాయి. ఇలా మొలకలు రావడం కానీ పచ్చగా కలర్ చేంజ్ అవ్వడం కానీ జరగవు. చాలా రోజుల వరకు మనం ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేకుండా ఇలా గాలి తగిలేలా బుట్టలో వేసి బయట పెడితే సరిపోతుంది. మన నెక్స్ట్ టిప్ అండి, మనకి శనగలు కానీ పెసలు కానీ వర్షాకాలంలో తొందరగా పురుగు పట్టేస్తాయి. అలా పురుగు పట్టకుండా మనకి ఎక్కువ రోజుల వరకు ఫ్రెష్గా ఉండాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అవి మంచిగా ఎండలో ఆరబెట్టాలి. తర్వాత మనం ఇంట్లో యూస్ చేసే కుకింగ్ ఆయిల్ ఉంటుంది కదా, ఆ కుకింగ్ ఆయిల్ అంతా నీట్గా అప్లై చేసుకోవాలి. తర్వాత అందులో గాలి తగలకుండా గట్టిగా కనుక ఒక రబ్బర్ బ్యాండ్ కానీ మూట కానీ కట్టి మనం బయట పెట్టాము అనుకోండి, చాలా రోజుల వరకు అయితే పురుగు పట్టకుండా ఫ్రెష్గా ఉంటాయి. మెయిన్గా శనగలు అనేది తొందరగా పురుగు వస్తాయి. అందులో ఒక్క పురుగు వచ్చింది అనుకోండి మొత్తం కూడా స్ప్రెడ్ అవుతాయి.
ఇలాంటి మంచి మంచి టిప్స్ అనేది మన ఛానల్లో ఉన్నాయి. ఇంకెవరైనా సరే మన ఛానల్ని చెక్ చేయకపోతే ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ఒకసారి ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. మన ఛానల్లో కిచెన్ టిప్స్ కానీ, క్లీనింగ్ రిలేటెడ్ టిప్స్ కానీ, యూస్ఫుల్ టిప్స్ అయితే చాలా ఉన్నాయి. ఒకసారి మీకు ఛానల్లో ఏ టిప్ అయినా నచ్చింది అనుకోండి, మీకు ఏదైనా యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా ట్రై చేయండి. తప్పకుండా subscribe చేయడం మాత్రం మర్చిపోకండి.
మీకు ఇంకా దేనికి రిలేటెడ్ టిప్స్ కావాలో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోస్లో తప్పకుండా చేయడానికి అయితే ట్రై చేస్తాను. మన నెక్స్ట్ టిప్ వచ్చేసరికి చాలామంది పసుపు అయితే ఒకేసారి కేజీ హాఫ్ కేజీ తెచ్చి అయితే స్టోర్ చేసుకుంటారు కదా. పసుపు అనేది ఎక్కువ రోజులు ఉంది అనుకోండి, కలర్ చేంజ్ అవుతుంది, పురుగు పట్టేస్తుంది. మన కర్రీలో వేసినా కూడా అంత టేస్ట్ అనేది ఉండదు. అలా పురుగు పట్టకుండా ఉండాలి అంటే అందులో ఒక నాలుగైదు లవంగాలు వేసి కనుక మనం గట్టిగా మూత పెట్టాము అనుకోండి, చాలా రోజుల వరకు పసుపు అయితే పురుగు పట్టదు, కలర్ మారదు. మనం కర్రీస్లో వేసినా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చాలామంది ఫ్రిడ్జ్లో పెడతారు, అలా పెట్టాల్సిన అవసరం లేకుండా ఇలా చేయండి, పురుగు అనేది పట్టదు. మన నెక్స్ట్ టిప్ అండి, మనము ఎప్పుడైనా సరే లెమన్ కావాలని కట్ చేసినప్పుడు ఒక పీస్ వాడి రిమైనింగ్ అలానే ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి, అది తొందరగా ఎండిపోతుంది, దానిలో నుండి రసం కూడా రాదు. అలా ఎండిపోకుండా ఉండాలి అంటే ఏదైనా ఒక టూత్ పిక్ తీసుకొని ఇలా క్లోజ్ చేసుకోవాలి. తర్వాత దాని మధ్యలో నుండి కనుక టూత్ పిక్ గట్టిగా కుచ్చి పెట్టేసాము అనుకోండి, మనకి నిమ్మకాయ అనేది ఎండిపోదు. మనము వన్ వీక్ టెన్ డేస్ అలానే ఫ్రిడ్జ్లో పెట్టినా సరే ఫ్రెష్గా ఉంటుంది. మనం ఎప్పుడు తీసి వాడుకోవాలన్నా ఒక ఫైవ్ మినిట్స్ ముందే తీసి బయట పెట్టి కనుక వాడుకున్నాము అనుకోండి, రసం అనేది చాలా మంచిగా వస్తుంది, ఎండిపోకుండా చాలా రోజుల వరకు అయితే ఫ్రెష్గానైతే ఉంటుంది. మన నెక్స్ట్ టిప్ అండి, మనము ఇంట్లో కిచెన్లో ఎవ్రీడే నైట్ మొత్తం క్లీన్ చేసి పడుకుంటాం. అంటే కిచెన్ కౌంటర్ టాప్ పైన స్టవ్ కానీ నీట్గా క్లీన్ చేస్తాం. కొన్నిసార్లు నాన్ వెజ్ కర్రీస్ చేసినప్పుడు మనం ఎంత క్లీన్ చేసినా స్మెల్ అయితే అలానే వస్తుంది. దానివల్ల బల్లులు బొద్దింకలని తిరుగుతాయి. అలా కాకుండా కిచెన్ మంచి సువాసన క్లీన్గా ఉండాలి అంటే కొన్ని హాట్ వాటర్ తీసుకొని అందులో ఒక షాంపూ ప్యాకెట్ వేసుకొని మొత్తం మంచిగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఏదైనా ఒక కాటన్ క్లాత్ తీసుకొని కిచెన్ మొత్తం కూడా నీట్గా ఆ కాటన్ క్లాత్తో కనుక తుడుచుకున్నాము అనుకోండి, మనకి కిచెన్లో మంచి స్మెల్ సువాసన అనేది వస్తుంది. సో మనం కిచెన్ నాన్ వెజ్ మెయిన్గా ఎగ్ కర్రీ చేసినా ఫిష్ కర్రీ చేసినా కూడా ఎక్కువ స్మెల్ అనేది వస్తుంది. ఇలా చిన్న చిన్న టిప్స్ అనేది ఫాలో అవ్వడం వల్ల మనకి ఏదో కెమికల్స్ లిక్విడ్స్ వేసి క్లీన్ చేయాల్సిన అవసరం లేకుండా జస్ట్ ఒక వన్ రూపీ షాంపూ ప్యాకెట్తోనే మన కిచెన్ అంతా కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఇలా క్లీన్ చేయడం వల్ల ఈ స్మెల్కి బొల్లు బల్లులు బొద్దింకలు అలాంటివి కూడా తిరగవు. మనకు మార్నింగ్ లేచేసరికి కూడా కిచెన్ అంతా చాలా క్లీన్గా ఉంటుంది. ఈ టిప్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది. ఈ షాంపూ వాటర్ కిచెన్లోనే కాదు, మన కబోర్డ్స్ క్లీన్ చేయడానికి కానీ మిక్సీ క్లీన్ చేయడానికి కానీ యూజ్ అవుతుంది.
ఫ్రిడ్జ్ కానీ మైక్రో ఓవెన్ కానీ ఇంట్లో కబోర్డ్స్ కానీ ఏదైనా ఈ షాంపూ వాటర్తో క్లీన్ చేస్తే చాలా మంచి స్మెల్ అనేది వస్తాయి. మన నెక్స్ట్ టిప్ అండి, మనం ఇంట్లో ఎప్పుడైనా వాటర్ బాటిల్ క్యారీ చేసామనుకోండి, ఇలా వాటర్ బాటిల్ క్యాప్ అనేది లూజ్గా ఉంది అనుకోండి, అందులోనే వాటర్ అనేది లీక్ అయిపోతాయి. మనం బ్యాగ్లో పెట్టినా బట్టలలో పెట్టుకొని తీసుకెళ్ళినా సరే అవి మొత్తం తడిగా అయిపోతాయి. అలా లీక్ అవ్వకుండా ఉండాలి అంటే క్యారీ బ్యాగ్ అనేది కొంచెం కట్ చేసి ఇలా వీడియోలో చూపించినట్టుగా క్యాప్ కింద పెట్టి మనం మూత పెట్టాము అనుకోండి, వాటర్ అనేది లీక్ అవ్వవు. సో మనము బ్యాగ్లో పెట్టుకున్నా కూడా హ్యాండ్ బ్యాగ్లో పెట్టినా కూడా సరే మనకి తడుస్తాయనే టెన్షన్ అనేది ఉండదు. సో పిల్లలకి కూడా ఎప్పుడైనా సరే వాటర్ బాటిల్ ఇలా లీక్ అయింది అనుకోండి, బుక్స్ అనేది తడిచిపోకుండా ఇలా క్యారీ బ్యాగ్ పెట్టి పెట్టామనుకోండి, వాళ్ళు కూడా టెన్షన్ అనేది ఉండదు. మన నెక్స్ట్ టిప్ అండి, మనము ఫ్రిడ్జ్లో డిఫరెంట్ డిఫరెంట్ ఫుడ్ ఐటమ్స్ అనేది స్టోర్ చేస్తూ ఉంటాము. కొన్నిసార్లు అందులో ఇడ్లీ పిండి, దోశ పిండి అనేది కూడా పెడుతూ ఉంటాము. కొన్నిసార్లు వాటి వల్ల ఫ్రిడ్జ్ అంతా బ్యాడ్ స్మెల్ వస్తుంది. ఏమైనా ఫుడ్ ఐటమ్స్ పెట్టినా కూడా అవి కూడా పాడైపోతాయి.
అలా బ్యాడ్ స్మెల్ రాకుండా ఫ్రిడ్జ్ ఎప్పుడు ఫ్రెష్గా ఉండాలి అంటే ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. ఏదైనా ఒక కట్ చేసిన లెమన్ పీస్ తీసుకుని దానిపైన కొంచెం కుకింగ్ సోడా, మనం ఇంట్లో యూస్ చేసే కుకింగ్ సోడా ఉంటుంది కదా, ఆ సోడా మొత్తము అప్లై చేసి ఒక ఓవర్ నైట్, ఒక నైట్ మొత్తం ఫ్రిడ్జ్లో ఉంచి మార్నింగ్ కనుక తీసేసాము అనుకోండి, అందులో ఉండే బ్యాడ్ స్మెల్ అంతా ఈ లెమన్ అనేది పీల్ చేస్తుంది. తర్వాత ఏదైనా కుళ్ళిపోయినా ఏదైనా సరే ఆ స్మెల్ అంతా కూడా దీనికి పట్టడం వల్ల మనకి ఫుడ్ ఐటమ్స్ అలాంటిది పెట్టినా కూడా మనకి స్మెల్ అనేది రాదు. నెక్స్ట్ డే మార్నింగ్ కనుక రిమూవ్ చేసాము అనుకోండి, ఫ్రిడ్జ్ అనేది చాలా ఫ్రెష్గా అవుతుంది. మన నెక్స్ట్ టిప్ అండి, మనం ఇంట్లో రెగ్యులర్గా కిచెన్ అయితే వా కిచెన్లో సింక్ అయితే వాడుతుంటాం బౌల్స్ క్లీన్ చేయడానికి. కొన్ని కొన్నిసార్లు మనకి తెలియకుండానే సింక్ అనేది బ్లాక్ అవుతుంది డస్ట్ అనేది ఫామ్ అవ్వడం వల్ల. అలా బ్లాక్ అవ్వకుండా ఉండాలి అంటే అందులో కొంచెం రా సాల్ట్ అనేది వేసుకోవాలి. తర్వాత కొంచెం బేకింగ్ సోడా, మనం ఇంట్లో యూస్ చేసే బేకింగ్ సోడా ఉంటుంది కదా, ఆ సోడా అనేది కొంచెం వేసుకోవాలి. తర్వాత లెమన్, కట్ చేసిన లెమన్ ఉంటుంది కదా, ఆ నిమ్మరసాన్ని కొంచెం దానిపైన వేసుకొని కొంచెం గోరువెచ్చని, మరీ హీట్గా ఉండదు వాటర్, కొంచెం గోరువెచ్చని వాటర్ అనేది అందులో వేసేసి మనం వాటర్ కనుక పోసేసాము అనుకోండి, మనకి కిచెన్ సింక్ అనేది ఎప్పటికీ కూడా బ్లాక్ అవ్వదు. ఈవెన్ అందులో ఆయిల్ మరకలు కానీ ఏదైనా జిడ్డున్నా కూడా ఈ ఉప్పు నిమ్మకాయ వల్ల తొందరగా వదిలిపోతుంది. సో మనం వారానికి ఒకసారి కనుక ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ప్లంబర్తో పనే ఉండదు, కిచెన్ సింక్ అనేది చాలా నీట్గా ఉంటుంది. సో అందులో నుండి స్మెల్, పురుగులు, బొద్దింకలు అలాంటివి కూడా రావు. కిచెన్ సింక్ ఎప్పుడు చూసినా సరే చాలా నీట్గా ఉంటుంది, స్మెల్ అనేది కూడా రాదు. మన నెక్స్ట్ టిప్ అండి, వర్షాకాలంలో బట్టలు అనేది తొందరగా స్మెల్ వస్తాయి. ఈవెన్ కంఫర్ట్ వేసినా సరే కొన్నిసార్లు ముక్కు వాసన అనేది వస్తాయి. మనకి కంఫర్ట్ కన్నా మనం ఇంట్లో వాడే జవాదు పౌడర్, పూజకు యూస్ చేసే జవాదు పౌడర్ ఉంటుంది కదా, ఆ పౌడర్ని కొంచెం వాటర్లో కలిపి బట్టల్ని ఒక ఫైవ్ మినిట్స్ నానబెట్టి తర్వాత మనం వాటర్లో ముంచి తీసి ఆరేసాము అనుకోండి, మనకి బట్టలు అనేది మంచి సువాసన అనేది వస్తాయి. మనం కంఫర్ట్ కంటే ఈ జవాదు పౌడర్ వాడడం వల్ల పది రేట్లు మంచి సువాసన అనేది వస్తాయి. ఈ టిప్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది, మీరు తప్పకుండా ట్రై చేయండి. మన నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనము వర్షంలో కానీ బయటికి వెళ్ళినప్పుడు కానీ వాటర్లో మొబైల్ పడిపోయింది అనుకోండి, అది తొందరగా పాడైపోతుంది. అలా పాడవకుండా ఉండాలి అంటే ఫస్ట్ వాటర్ నుండి మొబైల్ తీసి నీట్గా ఒక కాటన్ క్లాత్తో కానీ చేత్తో కానీ తుడుచుకోవాలి. తర్వాత ఒక బౌల్లో బియ్యంని పోసుకొని ఈ ఫోన్ అనేది పెట్టి మొత్తం కవర్ అయ్యేలాగా పెట్టి నైట్ మొత్తం ఉంచి మార్నింగ్ కనుక తీసేసాము అనుకోండి, మనకి ఫోన్ అనేది పాడవకుండా ఉంటుంది. I hope tips అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా మీకు దేనికి రిలేటెడ్ టిప్స్ కావాలో కూడా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి subscribe చేసి ఛానల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.